దేవుని కొరకు నువ్వు నడు నడవాలి, ఇంకా నడవాలి. దేవుని కొరకు పరిగెత్తాల్సిన సమయం ఆసన్నమైంది. దేవుని కొరకు నువ్వు ఫలించాల్సిన సమయం ఆసన్నమైంది. దేవుని చిత్తం నెరవేర్చడానికి సమయం ఆసన్నమైంది. ఏ పొద్దు దేవుణ్ణి వాడుకోవటం కాదు, వాడుకోవటం కాదు. కనీసం ఇక రాబో ఈ సంవత్సరాలైనా దేవుని కొరకు వాడబడిన సంవత్సరాలుగా నీ చరిత్రలో లిఖితమయ్యే రోజు రానే వచ్చింది. ఈరోజు దేవుని పిలుపది నీకు. ఈ పర్వతం చుట్టూ తిరిగిన కాలము చాలును, ఇక బయలు వెళ్ళండి అని దేవుడు నాడు ఇశ్రాయేలుని పిలిచినట్టు ఈరోజు మనల్ని పిలుస్తా ఉన్నాడు. ఆయన దాగమన్నప్పుడు దాగాలి, ఆగమన్నప్పుడు ఆగాలి, కదులు అన్నప్పుడు కదలాలి. ఈరోజు దేవుడు అంటున్నాడు, నువ్వు వెళ్ళు, వెళ్ళు, వెళ్ళాలి. ఒక చోట కాదు, అనేక చోట్లకు వెళ్ళాలి. వెళ్లకుండా మనం ఆగిపోతే కష్టం. శత్రువుల ఇళ్లలో శత్రువులు, సాతాను ఇళ్లలో సాతాను ఉంటాడు, దురాత్మల ఇళ్లలో దురాత్మలు ఉంటాయి, ఎక్కడే ఉంటాయి. నువ్వు వెళితే అవి ఖాళీ చేస్తాయి. నా చెల్లి నువ్వు వెళ్ళాలి, నా తమ్ముడు నువ్వు వెళ్ళాలి, మనుషుల యొద్దకు నువ్వు వెళ్ళాలి. మనుషుల దేహాలను ఇల్లుగా చేసుకుని ఏలుబడి చేస్తున్న దయ్యాలను వెళ్ళగొట్టున్నట్లు నీకు అధికారం ఇచ్చున్నాడు దేవుడు. మనుషులతో మాట్లాడాలి, నువ్వు సంభాషించాలి, నువ్వు జీవితాలను ప్రభావితం చేయాలి. దైవ ప్రతినిధిగా, దేవుని సంబంధిగా ఓ విశ్వాసి శత్రువులను వెళ్ళగొట్టి శత్రు గవిని స్వాధీనపరచుకోవటానికి నీకు దేవుడు ద్వారాలు తెరుస్తాడు, అవకాశాలు ఇస్తాడు. మైండ్ని దేవుని పని మీద పెట్టు, దేవుని పని మీద పెట్టు. తుచ్చమైన అభిలాషలు, క్షణికమైన వ్యామోహాల మీద ఆలోచనలు తీసేయి. ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కు నమ్మేసుకున్న ఏశావు లాంటి భ్రష్ట మనసు రానియకుండా జాగ్రత్త పడు. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా, ఎలా చేద్దామా అన్న చింత దేని గురించి వద్దు. అది నేను చూసుకుంటాను, నేను నీకు తోడై ఉన్నాను, నీ కార్యాలు నేను సఫలం చేస్తాను, నువ్వు కదులు అంటున్నాడు ఆయన.